ఈ కనిపించే దృశ్యం బెంగళూరులోని హెచ్ఎస్ఆర్ లేఅవుట్ పంతొమ్మిదవ క్రాస్ రోడ్ దగ్గర పార్క్ పక్కన ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయ ప్రాంగణంలోనిది ఈ దేవుళ్ల పటాలన్నీ తమ ఇళ్ల నుంచి తెచ్చి ఇక్కడ పెట్టారు బెంగళూరు వాసులు కొందరు వాలంటీర్లు రోడ్ల పక్కనుంచి చెట్ల పక్క నుంచి సేకరించినవి కూడా ఈ ఫోటోల్లో ఉన్నాయి ఇంట్లో పాడైపోయిన దేవుడి ఫోటోలు క్యాలెండర్లు విగ్రహాలు రోడ్ల పక్కన పడేయడం వల్ల ప్రకృతికి జరిగే నష్టాన్ని నివారించాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు బెంగళూరుకు చెందిన హెచ్ఎస్ఆర్ సిటిజన్ సభ్యులు హెచ్ఎస్ఆర్ సిటిజన్ ఫోరం అనే స్వచ్ఛంద సంస్థ ఈ దేవుళ్ల ఫోటోలను రీసైకిల్ చేయబోతోంది ఈ సంస్థ చాలా కాలంగా పర్యావరణం వేస్ట్ మేనేజ్మెంట్ అంశాలపై పనిచేస్తోంది రోడ్ల పక్కన దేవుళ్ల ఫోటోల పరిస్థితి చూసి ఈ రీసైక్లింగ్ కార్యక్రమం ప్రారంభించామని నిర్వాహకులు చెప్పారు క్లెన్లీనెస్ డ్రైవ్స్ చేస్తున్నప్పుడు ప్లాస్టిక్ ఏరుతూ ఉంటాము దాని ప్లాగింగ్ అంటారు అది చేస్తున్నప్పుడు చెట్ల కింద అక్కడ ఇక్కడ ఫోటోలు పెట్టేస్తారు రోడ్ల మీద అయ్యేసరికి ఎక్కడ కనపడితే అక్కడ చెట్ల కింద పెడతారు పుట్టల దగ్గర పెడతారు గుళ్ళో పెడతారు అవి పెట్టేసరికి ఏమవుతుందంటే కుక్కలు అక్కడికి వచ్చి పాసిపోయటము అక్కడ అక్కడంతా గల్లీజ్గా ఉంది అంటే అరే మనం పూజ చేసే భగవంతుడికి ఈ పరిస్థితి వచ్చిందా రోడ్డు మీద పెట్టడం ఏంటి దేవుడి ఫోటోలు అని బాధ అనిపించి దీనికి ఏదో ఒకటి ఆలోచన చెయ్యాలి కదా అని మా టీం మొత్తం కూర్చొని ఆలోచించి ఏం చేయాలి అని ఈ ఈ యాక్టివిటీ మొదలు పెట్టాం ప్రకృతి ఎందుకు పాడవుతుంది ఎన్వైరన్మెంట్ మీద వర్క్ చేసే టీమే మాది బెంగళూరులో ఈ ఏడాది మూడు సార్లు ఈ కార్యక్రమం నిర్వహించారు ఈ సంస్థ నిర్వాహకులు వాలంటీర్లు అంతా ముందుగా నిర్ణయించిన తేదీన ఈ గుడి దగ్గర చేరతారు

ఇలా వేర్వేరుగా పెడతారు ఆ తర్వాత అన్నిటికీ ఆ గుడి అర్చకుల చేత ఉద్వాసన లేదా విసర్జన పూజ చేయిస్తారు మనకి భక్తితో పూజ చేసిన ఫోటోలే మనకు అక్కర్లేదు అని పడేసి చెత్తలో పడేటాకి మనసొప్పక రోడ్ల మీద పెట్టారు అంతే అంతే తేడా ఉద్వాసన పూజ గాని విసర్జన పూజ గాని అంటాం కదా అది చేసినప్పుడు ఏంటంటే మనము దేవుణ్ణి ఇంట్లో పెట్టి పూజించేటప్పుడు ప్రతిష్టాపన చేస్తాం ప్రాణప్రతిష్ఠ అంటారు ఆ ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు మనము ఆవాహన చేసుకుంటాం దేవుడు ఆ ఫోటోలోకి వచ్చి దేవుడు ఉన్నాడు అని అది దాన్ని అలాగే మనం రీసైక్లింగ్ కి పంపిస్తే అరే నేను పూజ చేసే దేవుడికి హర్ట్ అవుతుంది అనే ఫీలింగ్ ఉంటుంది సో ఈ విసర్జన పూజ ఉద్వాసన ఏంటంటే ఆ దాంట్లోంచి చేసామో ఆ మంత్రాలతో దాంట్లో నుంచి తీసేస్తారు అప్పుడు అది ఏమవుతుందంటే అది ఒక థింగ్ అంతే ఇంకా ఇట్ ఈస్ నాట్ ఎ డ్యూటీ ఆ తర్వాత వాటిని విడి భాగాలుగా విడదీయడం మొదలు పెడతారు లామినేటెడ్ ఫోటోల నుంచి ప్లాస్టిక్ కాగితం ఇనుప ఫ్రేముల నుంచి చెక్క గాజు మేకులు తీసేస్తారు శని ఆదివారాల్లో ఈ ఫోటోల సేకరణ కార్యక్రమం చేసిన విడదీసే పని మాత్రం దాదాపు వారం పాటు సాగుతుంది ఇలా వేరు చేసిన కాగితం ప్లాస్టిక్ గాజు ఇనుము పీవోపీ ఇలా ప్రతిదీ రీసైక్లింగ్కి పంపిస్తారు చెక్క ప్లైవుడ్ మాత్రం పొడిగా చేసి పార్కుల్లో మొక్కల దగ్గర వేస్తారు ఈ పనులన్నింటికీ కొన్నిసార్లు కూలీలు అవసరమవుతారు అందుకే వీరు సొంతంగా ఖర్చు చేయడంతో పాటు విరాళాలు తీసుకుంటారు ఆసక్తి ఉన్న కొందరు వ్యాపారులు ఉద్యోగస్తులు విద్యార్థులు సీనియర్ సిటిజన్లు గృహిణులు ఇక్కడికి వచ్చి వీరికి సాయపడుతూ ఉంటారు డ్రై వేస్ట్ అంటే ప్లాస్టిక్ మెటల్ గ్లాస్ అన్ని కలెక్ట్ ఒక సెంటర్ ఉంటుంది వాళ్ళతో మేము టైఅప్ చేసుకుని సో మేము దీన్ని డిస్మాంటిల్ చేసి వాళ్ళకి అనుకూలమయ్యేలాగా వాళ్ళకి ఫోటోలు అట్లాగే పంపిస్తే చాలా ఇబ్బంది వాళ్ళకి చేసే టైం ఉండదు బ్యాండ్ పెడుతూ ఉండదు అందుకని మేము ఏం చేస్తామంటే సెపరేట్ చేసి పంపిస్తాం ఈ బాగుండే ఏం చేస్తామంటే ఒక వీడియోగానో ఫోటోనో వేసి అందరికీ సర్క్యులేట్ చేస్తాం దీ దీంట్లో నుంచి మీకు ఏమైనా నచ్చితే తీసుకోండి అని చాలా విచిత్రం ఏంటంటే దీంట్లో పాత ఫొటోస్ వస్తాయి చాలా పాత ఇప్పుడు దొరకవు హనుమంతుడు జపం చేయటము ఇవి ఫొటోస్ అన్నీ నార్మల్గా అందరికీ కనపడవు సో అలా చూసిన వాళ్ళు వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా మేడం ఆ ఫోటోలో ఆ పర్టికులర్ ఆ వీడియోలో ఆ పర్టికులర్ ఫోటో ఉంది కదా అది ఇంకా ఉందా నాకు కొరియర్ చేస్తారా మేము కొరియర్ ఛార్జెస్ పంపిస్తాము అనే అంత అంటే చాలా మందికి ఆ భక్తి ఉంటుంది అది కావాలి అనేది అలా ఆ బాగుండే ఫొటోస్ అన్ని పెట్టి అది ఎవరికి కావాలో వాళ్ళకి ఇస్తా ఉంటాము ఇక్కడ రోజే తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు సోషల్ మీడియాలో తమ వీడియోలు చూసి తమ నగరాల్లో కూడా ఇలాంటి కార్యక్రమం చేయాలని కొందరు అడుగుతున్నారు అని చెప్పారు నిర్వాహకులు మా దగ్గర ఒక కార్యక్రమం ఇలాంటి చేయండి మాకు అవసరం ఉంది అంటే నాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే మాకు ఇది యూనివర్సల్ ప్రాబ్లం మేము వెళ్ళి ముంబైలో చేయటం మేము వెళ్ళి హైదరాబాద్లో చేయటం అనేది మళ్ళీ సస్టైనబుల్ ఆప్షన్ కాదు ఆ సిటీలో ఉన్న లోకల్గా లైక్ మైండెడ్ పీపుల్ అందరూ చేరి దీనికి ఒక పరిహారం వాడ సిటీలో వాళ్ళు కనుక్కోవాలి సో మేమేం చేస్తున్నాం అంటే ఈ దీన్ని ఆన్లైన్ వెబినార్ లాగా చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత నెక్స్ట్ డే ఆన్లైన్ వెబినార్ ఉంటుంది సో నేను హైదరాబాద్లో ఉంటాను చాలా మంచి ఇనిషియేటివ్ అనిపించింది నాకు కూడా చేయాలనిపించింది కానీ నాకు ఎలా చేయాలో దానికి ఏమేమి సపోర్ట్ కావాలో ఏమేం కావాలో తెలియదు మేము ఆ వెబినార్ లో క్లియర్ గా వాళ్ళకి గైడెన్స్ ఇస్తాం ఎలా చేయాలి అసలు ఫస్ట్ ఏం చూడాలి సెకండ్ ఏం ఎలా రెడీ చేయాలి మొత్తం గైడెన్స్ ఇస్తాము కొత్త ఫోటోలు కొనడం బహుమానాలుగా ఇవ్వడం తగ్గించాలి అని పసుపు కుంకుమ వంటివి ప్లాస్టిక్ కవర్లలో వాడకం తగ్గించాలి అని విజ్ఞప్తి చేస్తున్నారు శాంతి పుణ్యక్షేత్రాలకు వెళ్తారు ఏదో విజిట్ చేస్తారు పుణ్యక్షేత్రం అక్కడ ఏదో బాగుంటుంది ఆశపడి కొనేసుకుంటారు ఇంకోటి మనం కొనుక్కోటి ఒకటే కాక ఇంకో పది కొనుక్కుని మనం ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళాము అని ఆలకు ఒక గిఫ్ట్ ఈడకొక గిఫ్ట్ ఈ గిఫ్ట్ అని ఇస్తాము మీరు నమ్మరు ఆ కవర్ కూడా ఓపెన్ చేసి ఉండరు సరి కొత్తది ఉంటుంది అది తీసుకొచ్చి అక్కడ పెడతారు ఆ గిఫ్ట్లు వీళ్ళు ఏం చేస్తున్నారు చెట్టు కిందకి తీసుకొచ్చి పెట్టేస్తున్నారు ఎందుకు ఏదో గృహప్రవేశం చేసి ఉంటారు ఒక వంద మంది వంద ఫోటోలు తెచ్చుంటారు దాన్ని ఏం చేయాలి అర్థం కావట్లా ఇలాంటి వాటికి ఇచ్చేస్తారు పుణ్యనదుల దగ్గరికి వెళ్ళి స్నానం చేసి బట్టలు అక్కడే వదిలేసి రావటము ఫోటోలు అక్కడ పారేయటం దాంట్లో నానా చెత్త వేయటము అనేది మనము రివర్ని ఒక దేవుడు సమానంగా కొలిస్తే మనం ఈ పని చేస్తామా కెమికల్స్ వేసేసి ఆ పుట్ట దగ్గరికి చీమలు రాట్లా ఏ జీవులు రాట్లా అవి చచ్చిపోతున్నాయి పుట్ట పుట్ట అట్లాగే ఉంటుంది కానీ పెరగట్లా సృష్టిలో నేచర్తో సంబంధం ఉంటే ఆ పుట్ట పెరుగుతుంది న్యాచురల్గా కానీ ఆ పసుపు కుంకాలు ఇవాళ కెమికలే ఆ చిన్న చిన్న పసుపు కుంకాలు ప్లా ప్లాస్టిక్ ప్యాకెట్లో ఉంటాయి మనం ఒక ప్లేట్లో పసుపు కుంకం పెట్టి వాళ్ళకి ఇస్తే వాళ్ళు పసుపు కుంకం పెట్టుకునేది ఒక సాంప్రదాయం అసలు ఇవ్వటం అనేది ఒకప్పుడు లేదు మనం ఇప్పుడు కొత్త కొత్తగా అది తయారు చేసి ఒక బ్లౌజ్ పీస్ ఇవ్వు ఆ బ్లౌజ్ పీస్ ప్లాస్టిక్ కవర్లో పెట్టు దాంట్లో పసుపు కుంకం వక్క అవి కూడా ప్లాస్టిక్లో వస్తున్నాయి వాళ్ళ ఇంటికి ఇంటికెళ్ళి ఆ ఇంకొకళ్ళు ఇంకొకరికి ఇద్దాం తర్వాత ఇట్ట చెట్టు కిందకో పుట్టు కిందకో వస్తాయి